B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు సూచనతో ముదివర్తి గ్రామంలో ముదివర్తి సర్పంచ్ విడవలూరు నిర్మలమ్మ ఆధ్వర్యంలో ఎన్నికల భాగంగా అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు, అభిమానులు, మహిళలు వైసీపీ పార్టీ ముదివర్తిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమాలు వివరిస్తూ కరపత్రాలు అందజేస్తూ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని కోరారు. అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి ఏనుంబాకం విజయసాయిరెడ్డిని ఫ్యాన్ గుర్తుపై మీ ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరల మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మరింత సంక్షేమ పథకాలు అభివృద్ధి మనకి అందుతాయి, ప్రజలందరూ బాగుంటారని తెలుపుతూ ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నన్న నిరంజన్, సర్పంచ్ భర్త విడవలూరు సీనయ్య, ఇనుమడుగు రవి, సామతాటి ఎహెన్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి అనండి. ఫ్యాన్ గుర్తుకే. అందరు నిలబడతా అన్న, విజిల్ ఇచ్చాం. అందుకే కదా. అవి కూడా ఎత్తండి పైకి. రమ్మండి అందరు లైన్గా. ఎత్తండి, జెండా ఎత్తండి. మా ఇటు రండి. అన్న, ఇటు రండి. మా పాప. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
మన జగనన్ననే గెలిపియాలి.
గెలిపియాలి, గెలిపియాలి.
ప్రసన్ననే గెలిపియాలి.
గెలిపియాలి, గెలిపియాలి. లోగో.
నా పేరు విడవలూరు నిర్మల, ముదివర్తి సర్పంచ్ గారిని. మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపియాలి, మన ఎమ్మెల్యే గారిని గెలిపియాలి, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డిని గెలిపియాలి.
అమ్మా, నువ్వు మాట్లాడతావా? ఇదో ఫ్యాన్ గుర్తు. ప్రసన్న కుమార్ రెడ్డిని, ప్రసన్న కుమార్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుకే.
ఓకే, రండి. పోండి, వెళ్ళిపోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో ఈరోజు ముదివర్తి గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అలాగే విజయసాయి రెడ్డి గారిని విజయం కోసం మేమందరం ప్రతి గడప తిరగటం జరుగుతుంది. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ప్రసన్న కుమార్ రెడ్డిని అలాగే విజయసాయి రెడ్డి గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని మేము సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్మలత ఆధ్వర్యంలో చేస్తున్నాము. మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ స్పందిస్తూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటామని ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క పేదలకి పెన్షన్ విషయంలో ప్రజలందరూ చాలా ఆవేదనలో ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకొని వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళా మా గడపకే పెన్షన్లు తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కనుక మేము నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని అలాగే విజయసాయి రెడ్డి గారిని ముదివర్తి గ్రామంలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలోనే అత్యంత మెజార్టీ ముదివర్తి గ్రామంలో తెస్తామని తెలియజేస్తున్నాను. Thank you.